తెలుగుదేశం జీవితంలో ఇంతకాలం పాటు భరించింది ఒక్క కేశినేని నానినే.
హుహు.
ఇంతకాలం భరించింది.
హ్మ్.
ఎందుకంటే మిగతా వాళ్ళది ఒకసారి రెండుసార్లు చూడగానే తీసి అవతల పడేస్తారు.
హ్మ్.
అట్లాంటిది ఎంత ఇన్నిసార్లు కూర్చోబెట్టి మాట్లాడి, మళ్ళీ ఢిల్లీలో వెళ్ళినప్పుడు చంద్రబాబు మాట్లాడి, ఇన్నిసార్లు మాట్లాడింది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం జీవిత చరిత్రలో ఇంత హయ్యెస్ట్ సవరదీసింది ఈయనే.
కానీ విజయవాడలో కొంచెం అత్యధిక ప్రజాబలం ఉన్న వ్యక్తి కేశినేని నాని టీడీపీకి ఒక అసెట్. అది కు- అది కు-
ఇండిపెండెంట్గా పోటీ చేయమనని తెలుసుద్ది ఆయన ఏంటో.
హ్మ్. అంటే యాక్చువల్‌గా మొన్న అది కూడా రెడీ అయ్యారు. ఈ లోపల వైసీపీలో చేరారు మరి.
చేస్తే గ్యారంటీ లక్ష లక్షన్నర ఓట్లు వస్తాయి నాకు తెలిసి.
మే హ్మ్. అదేలే. హ్మ్.
ఒకటి మనిషి మంచోడే, నిజాయితీపరుడు, నాన్ కరప్టెడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే వితౌట్ సింబల్ ఓ లక్ష లక్షన్నర తెచ్చుకోగలుగుతాడు ఓట్లు Without symbol.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకు మించి పార్టీ బ్రాండ్ లేకుండా సాధ్యం కాదు ప్రాక్టికల్గా.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఇంకెంతకు దిగజారుద్ది?
హ్మ్.
ఇతని కోసం దేవినేని ఉమాని పంపించేసి, అతని పేరేంది బోండా ఉమాని పంపించేసి, వీళ్ళందరినీ పంపించేస్తే వాళ్ళందరినీ పంపించే గెలుస్తుంది అక్కడ.
హ్మ్. ఒకవేళ నిజంగా ఆయన ఇండిపెండెంట్‌గా పోటీ చేస్తే ఇద్దరికీ నష్టమే కదా! రెండు పార్టీలకి, వైసీపీకి, టీడీపీకి కూడా నష్టమే కదా!
అప్పుడు వైసీపీకి ఎక్కువ ఫెర్చింగ్ అవుతుంది. ఎందుకని? ఓట్లను చీలుస్తాడు కదా తెలుగుదేశం ఓట్లని, చీల్చినప్పుడు వైసీపీకి ఫెర్చింగ్ అవుతుంది ఇండిపెండెంట్గా చేసి ఉంటే.
అవును. చీలుస్తాడు. హ్మ్. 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 అంటే అటు చిన్నికి నష్టం అవుతది. ఆయన గెలవలేడు.
అంతే, వైసీపీకి ఫెర్చింగ్ అవుతుంది అప్పుడు.
ఇటు వీళ్ళు అంటే హుహు.
ఇప్పుడు వైసీపీలోకి రావడం వల్ల తెలుగుదేశానికి కూడా ఆప్షన్ ఉంటుంది అక్కడ.
అవునా? హుహు. అంటే వైసీపీ వారు వన్ సైడ్ చేసిందని అనుకోలేమా?
ఖచ్చితంగా అంటే అంటానికి ఏం కుదరదు. ఎందుకంటే వైఎస్ఆర్ కా నాని ఇప్పుడు తన శక్తి నిజంగా నిరూపించుకోవాలి.
నానితో? హ్మ్.
ఎందుకంటే రెండు సార్లు ఓడిపోయింది, అంత పీక్ స్టేజ్లో కూడా ఓడిపోయిందంటే వైసీపీ స్ట్రాంగ్ హోల్డ్ అవ్వదు కదా.
అంటే అంటే అతని బలంతో పాటు సింబల్ కూడా, ఫ్యాన్ కూడా ఒక అసెట్ అయ్యి అతనికి లాభం తె- తెచ్చి తెచ్చిపెడతది దాని మీద.
అదే నేను అంటున్నా, ఆ కారణం మీద రావాలి.
హ్మ్.
ఈ దఫా గెలిస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేసీ